ఇచ్చాడు. దాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. మరి అన్నిటికంటే గొప్ప నామం యేసయ్య నామం. హల్లెలూయా. మన సహోదరి చాలా సమస్యలతోటి మనకంట మన భారతదేశంలోనే పిల్లలు మాట వింటలేదు. మరి అలాంటిది యునైటెడ్ స్టేట్స్లో పిల్లలు మరింత కొన్ని పిల్స్కి, అంటే మత్తు పదార్థాలకి బానిసలు అయిపోయి ఇంకా రకరకాలుగా విచ్చలవిడితనాన్ని జీవితానికి లోబడిపోతున్నారు. అలాంటి వారికి తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు ఎంతో నలిగిపోతారు. ఎదవరాళ్ళు ఉన్నారు, భర్తలు కూడా వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోతారు. భార్యలు బిడ్డల్ని పెంచుకోవాలి. బిడ్డలేమో ఆడబిడ్డలు సైతం దారి తప్పిపోతున్నారు. అలాంటి సమయంలో బిడ్డల గురించి ఏ తల్లికైనా ఎంత వేదన కలుగుతుందండి. అలాంటి పరిస్థితుల్లో ప్రార్థన విజ్ఞాపన నాకు రిక్వెస్ట్ వచ్చింది. హల్లెలూయా. రిక్వెస్ట్ వచ్చినప్పుడు హల్లెలూయా, నాకు అంతకు ముందు రాత్రే ఒక కల వచ్చింది. ఆ కల ఏంటంటే, నేను, నా భార్య, నా ఇద్దరు బిడ్డలు, నా కుమారులు ఇద్దరితోటి మేమంటండి ఒక రోడ్లు కొత్తగా వేస్తున్నారు, రోడ్లు కొత్తగా వేస్తూ ఉన్నారు. అలాగా ఎర్రగా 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 ఉంది రోడ్డు అంతా కూడా, దిబ్బలు దిబ్బలుగా ఉంది, ఎత్తు పొలాలుగా ఉంది. అలాంటి కాడ బండి నడపడం చాలా కష్టం. అందులో ట్రాఫిక్ పోలీసులు ఒక 20 అడుగులకు ఒకరు ఉన్నారు, 20 అడుగులకు ఒకరు ఉన్నారు. ఎవరు తప్పించుకుని వెళ్ళగలం, ప్రార్థన టైం అయిపోతుందంట. హల్లెలూయా. అప్పుడు ఏం చేసామంటే బండి మీద అలాగే నేను ఏదో నడిపేస్తున్నానంటే ఎలా వెళ్ళిపోతుందో తెలియదు, వెళ్ళిపోతుంది. అలాంటి కాడ కూడా వెళ్ళిపోతుంది. వీళ్ళందరూ తప్పించుకుని వెళ్ళిపోతుంటే లాస్ట్లో ఇంకోటి పట్టుకుంటున్నాడు. ఇంకేం చేయాలో తెలియక పెద్ద ఎత్తు ఎక్కించేశాడు. ఎక్కించేస్తే ఒక రాయి చెట్టు ఏదో ఉంది, ఆ చెట్టు దెబ్బలా ఉంది పెద్ద ఎత్తుగా, అక్కడ పడిపోయాం. చిన్నపిల్లలకు చిన్న చిన్న దెబ్బలు తగిలే కానీ ఏమీ అవ్వలేదు. నేను ఇంకా అంత ఎత్తులో దగ్గర దగ్గర ఒక 50 అడుగులు ఎత్తు ఉంటుంది. ఎక్కడ రాలిపోయేమో పిల్లలు ఎవరికేమో అనుకున్నాం. ఈ లోపున ఆ చెట్టు మించి ఒక 30 మంది బందిపోటు దొంగలు, కింద ఒక 30 మంది బందిపోటు దొంగలు ఉన్నారు. వాళ్ళ మధ్యలోంచి నేను ఈ కుటుంబాన్ని తీసుకుని వెళ్ళాలి. నా భార్య పిల్లలు ఒక పక్క వెళ్ళిపోయారు, నేను ఒక పక్క నుండి ఎవరన్నా వింటే రక్షించాలని పెద్ద పెద్ద కేకలేసేస్తున్నావు, రక్షించండి రక్షించండి అని. తను కేకలేదు, నేను కేకలేస్తున్నావు. నన్ను ఆ 30 మంది ఈ చెట్టు మీద ఉన్న 30 మంది 60 మంది దిగిపోయి నన్ను, నా దగ్గర ఏముందండి, డబ్బు ఉందా ఉందా, బంగారం కూడా వేసుకోం కదా మనం. అయినా సరే వాళ్ళేమో ఆ ఉంగరం తీ అది తీ అంటున్నారు. అలాగ తాళం చేసి నన్ను అలాగా ఆ లోన తీసుకెళ్ళిపోతుంటే నేను ఏం చేశాను తెలుసండి, అప్పుడు వరకు కేకలేసిన వాడిని, ఏయో తెలియని కేకలేసిన వాడిని యేసు నామం యేసు నామం యేసు నామం యేసు నామం అని తిరగబడిలోకి 60 మందిని కొట్టేసానండి. యేసు ప్రభు నామం ఎంత గొప్పదో చూసారు. 60 మందిని కొట్టేస్తే అప్పుడు ఒక ఆవిడ వచ్చి అడుగుతుంది, మా ఇదిలో ఆవిడ, చిన్నప్పటి నుంచి ట్రైనింగ్ ఉందండి మీకు అని అడుగుతుంది. నన్ను ఇల్లు నా ఆవిడ వచ్చి, చిన్నప్పటి నుంచి ట్రైనింగ్ కాదండి, యేసు ప్రభు నామాన్ని తలుసుకున్నానండి, నాకు అంత శక్తి వచ్చిందండి. హల్లెలూయా. నిజంగా రియల్గా ఒకడు ఎదురుపడితే చాలు మన జీవితానికి 60 మంది కూడా ఎత్తాం మనం. హల్లెలూయా. 60 మందిని సునాయాసంగా కొట్టేసాను. హల్లెలూయా. అందరినీ అటేపు ఇటేపు విసిరేసాను. ఈ బలం అంతా ఎక్కడదే? సైన్యములకు అధిపతి యెహోవాది యేసు నామంలో శక్తి ఉంది. హల్లెలూయా. కాబట్టి దయచేసి ఎప్పుడైనా మనకి సమస్యలు మనం వెంటాడినప్పుడు, చిక్కులు వెంటాడినప్పుడు ఉపయోగించండి యేసు నామాన్ని. దెయ్యాలు, భూతాలు, హల్లెలూయా. ఏ కష్టమైనా హృదయాన్ని బద్దలు చేసేటువంటి పరిస్థితులు, మనకు వ్యతిరేకమైన పరిస్థితులు ఒకవేళ.